హలో అందరికీ, ఈ రోజు మార్గశిర పౌర్ణమి కదా, సో అందుకే మా మమ్మీ ఇక్కడ పూజ చేస్తుంది. ఇంకా మా తమ్ముడైతే 1 వీక్ ట్రిప్కి వెళ్ళొచ్చాడు అనమాట. కాకినాడ, ఇంకా అన్నవరం, ఇంకా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్, పూరి జగన్నాథ్ టెంపుల్, ఇవన్నీ గుళ్ళకి వెళ్ళేసి వచ్చాడు. అక్కడి నుంచి అన్ని ప్రసాదాలు తీసుకొచ్చాడు. సో అవన్నీ ప్రసాదాలు దేవుడికి నైవేద్యంలా పెట్టి మా మమ్మీ రోజు పూజ చేస్తుంది. ఈసారి పౌర్ణమికి అన్ని దేవుళ్ళ ప్రసాదం మా ఇంటికి వచ్చాయి. అవంతా నైవేద్యం పెట్టి పూజ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగమాలికామడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झरी విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్జ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖర.
కాకినాడకి వెళ్ళినప్పుడు తెచ్చాడు మామ. చూడు, కాజా ఇంకా స్వీట్ కదా. ఇలా జరిగింది మా ఇంట్లో పూజ. ఈ రోజు పౌర్ణమి కదా, ఈవినింగ్ ఆ చందమామను చూస్తూ గ్లాస్లో వాటర్ తీసుకొని మనకు ఏవైనా కోరికలు ఉంటే అవి కోరుకొని ఆ గ్లాస్ వాటర్ తాగితే కోరికలు తీరుతాయంట.